హలో మా నమస్తే. వర్షాలు అంతటా పడి చెరువులన్నీ అలుగులు పోతుంటే ఈ శనిపాడు గాని మా దగ్గర వర్షాలు కూడా పడతలేవు. మా ఊర్లలో ఎట్లుంటుందో ఎరికేగా, గా ఊర్లలో చెరువులు అలుగులు పోతేనే చేపలు దొరుకుతాయి. పెద్ద పెద్ద రిజర్వాయర్లు, డ్యాములు గట్లాంటివి ఏమి ఉండవు మామ. ఇక సరే గానీ ఇప్పుడు ఒక దగ్గర రవ్వులు చొక్కున్నాయంటే మన సబ్స్క్రైబర్ ఒక మామ ఫోన్ చేసి చెప్పిండు. ఇప్పుడు సీదా జనగాం పోతున్నాం, మనకు అక్కడికి 85 కిలోమీటర్లు ఉంది. మా బావ మంచి స్పీడ్ మీద ఉన్నాడు, 60లో పోతుండు. అగో మధ్యలో మధ్యలో కాలువలో పడేసరికి తొండలు తిప్పినట్టు తిప్పుతున్నాం తలకాయలు. గట్నే అక్కడ వాళ్ళని చేపలు పడుతుర్రా ఎగురుతున్నాయని చూస్తున్నాం. ఇప్పుడు మనం దూరం పోతున్నాం కాబట్టి డబ్బా గాలాలు ఒకటి, బొమ్మల కోసం ఫిషింగ్ రాడ్, రవ్వుల కోసం సింగిల్ గాలం ఒకటి పట్టుకొని పోతున్నాం. అగో పోతాంటే పోతాంటే పెద్ద అనకొండ పిల్ల కనబడ్డది. కాదు కాదు, దీన్ని మా దగ్గర ఇది ఒక పెద్ద జేరుగొడ్డు అంటారు. మేము అడవులు పట్టుకొని తిరుగుతుంటే కోతులు పాములు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాయి. ఎవరిని డిస్టర్బ్ చేయట్లే, ఎవ్వరి పండ్ల వాళ్ళే ఉన్నారు. మామ మొత్తానికైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినాం. ఇక మనకు తెలిసిన ఒక మామ మనల్ని పట్టుకొని ముందర పోతుండు. ఇంకా ముందుకు పోతుంటే పోతుంటే ఫోన్ లో సిగ్నల్ కూడా కట్ అయిపోయింది. ఇక అంబానీ మామని చిన్న బుదగరించి ఒక జియో టవర్ ఏమని చెప్తా ఈ గుట్ట మీద. మన బండి బ్రేకులు లారీకి పడ్డట్టే పడుతున్నాయి కమ్మా. బండిని కూడా మొన్ననే హాస్పిటల్కి పట్టుకుపోయి తేటగా చేపించుకొని వచ్చిన. అక్కడున్న బైక్ షాప్ అన్నకు ఒక్కటే ముచ్చట చెప్పిన, రాళ్ళు రప్పాలు గట్టిగా ఎక్కుతుందని చెప్పిన. బండికి గిల్లలు కూడా చూసి దొడ్డు దొడ్డు చేసిండు. ఇక రాళ్ళే కాదు డైరెక్ట్ గుట్టలు కూడా ఎక్కుతుంది పోని తోలిండు మామ. ఇక సరే కానీ మొత్తానికి మనం అనుకున్న లొకేషన్కి వచ్చినాం.
నేను చెప్పలేము, మన రెగ్యులర్ స్పాట్ ఇక్కడ.
ఆల్రెడీ అన్ని స్పాట్లు బాగా పడుతున్నాయి అంటే
మామకి ఇక్కడ కొంతమంది చేపలు పడుతున్నారని దగ్గర పోయి చూస్తే మన సబ్స్క్రైబర్లే అని తెలిసింది. అక్కడ కొద్దిసేపు ముచ్చట పెట్టి ముందుకు వచ్చినాం. మామకి ఇక్కడ చెట్ల ఆకుల కంటే గబ్బిలాలే ఎక్కువ ఉన్నాయి. డబ్బాలు కూడా గక్కనే వేద్దామని చూసినాం, షవుల షవులు ఉరుతున్నాయి, అందుకే ముందుకు పోతున్నాం. ఈ మామ చేపలు ఇంకా ముందుకు పడుతున్నాయని తీసుకుపోతుంటే ఎక్కడ తీసుకుపోతుండో అర్థం కావట్లే. ఇంకా ముందుకు పోతాంటే పోతాంటే దోమలని మీదకి వస్తున్నాయి. సరే దోమలు వచ్చినా ఏం కాదులే కానీ పాములు వచ్చి ఉన్నది కథ. అందుకే జర తేటా చేసుకుంటా కర్రతో కొట్టుకుంటా చూసుకుంటా పోతున్నాం. మామ మనం ఎక్కడికి చేపలకు పోయినా 4-5 సంచులు పట్టుకొని పోవాల్సి వస్తుంది. ఇక మా బావ సంకకేసుకున్న సంచి చూసిర్రా, సంగారెడ్డిలో మొన్ననే కొత్త తీసుకున్నాం. 10 డబ్బాలు, తౌడు, గోధుమ పిండి, కప్పలు అన్ని చేసుకున్నాం గా సంచిలా. మా గాలాలు గీ సంచులు చూసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు ఎరికైనా, ఏ వీళ్ళు పిల్లుల పడుతోళ్ళు గా సంచిలో మొత్తం ఒడలే ఉన్నాయి సూర్రాదు అనుకుంటారు వాళ్ళు. మేము చేపలకు వస్తే వాళ్ళం పిల్లల పడుతోళ్ళం అనుకుంటారు.
దుంకుతావా? చిన్న చిన్న
బొచ్చాడు వస్తే మనం వచ్చింది.
అవుపడ్డది నువ్వు పైన.
మామ నిజంగా చెప్పాలంటే మా బావ కొర్రమేళ్ళ బట్టుట్లా దిట్ట. మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చినా మాకు కనబడింది మా బావకే కనబడ్డది. మరి ఇంటికన్నే వస్తున్నప్పుడు కండ్లకేమైనా పెట్టుకుంటాడా లేకపోతే ముక్కులకు వాసన వస్తుందో అర్థం కాదు. korramenu మాత్రం బరాబర్ కనిపెడతాడు.
పెద్దగానే ఉంటాయి మామ. పడితే మాత్రం మ్యాక్సిమం 2 కిలోలు, కిలోన్నర పైనే ఉంటుంది అంతే. ఇక చిన్నవి రావు, చిన్నవి రావు.
మామ చేపను పట్టుకుందానికి తీద్దానికి అన్ని గ్రిప్పర్లు ఉంటాయి కానీ ఈ డబ్బా గాలాలకు పిండి పెట్టే మిషన్ ఉంటే చెప్పుర్రి మామ, దండం పెడతా. ఒక్కొక్క గాలానికి పిండి పెట్టి చేతులన్నీ బీక్కొని పోతున్నాయి. మామ ఇద్దరు కలిసి 11 డబ్బాలకు పిండి పెట్టిర్రు.
ఈ మామయ్య తోటి వేపిద్దాం.
మామ డబ్బగాలం ఎత్తున్నప్పుడు ఎన్నుకున్న మనిషి జర దూరం ఉండాలి. ఇగో గిట్లా చుట్టూ తిప్పేటప్పుడు నట్టు తలకాకు తగిలింది అనుకో, గందుకే జర దూరంగా ఉండాలి.
తేళ్ళు అవి ఉంటాయి.
మనకు అమ్ముంటుందా?
కంప పక్కకే ఉంటుంది.
డౌట్ వస్తుంది. ఇన్ని ఆడేస్తాము.
ఇంకేపోమమ్మ ఇక అటు బరువు ఇక పుడతాయి మన గిన్నె ఉంటుంది, గిన్నె పుడతాయి.
ఓకే.
ఓ తలకాయ మీద వేసావు మామ.
లే పోయిందమ్మా కరెక్ట్.
ఏ బ్రహ్మాండం ఎట్లున్నా దీంట్లో.
బరాబర్ పోయింది.
సరే నీ కాలు కాడ పెడదాం. కరెక్ట్ గాలికి పోతాను మామ.
అదే
ఓకే. ఆ చెక్క కాడ నుంచి ఇటే 5 దూరాలు ఇస్తా.
1 2 3 4 5.
ఓకే ఓకే
తొక్క తక్కువ దగ్గరనే బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తా. రాళ్ళు వేసినాం అనుకో బర్ర అంటే సౌండ్. వీడియోలు
అగో కూల్తాను కూల్తాను. తీ తీ తీ.
కాలు మామ, కాలు కాలు.
జరుగు జరుగు మామ.
ఉందా?
ఉందా
ఉన్నా ఉన్నా.
బాటిల్ చుట్టు మామ?
దొరుకుతాను, నువ్వేం కాదు ప్రొటెక్షన్.
మాది పెద్దది అట్టుంది నాకు తెలిసి.
అదే
అది గిర్ర గిర్ర తిరిగింది అది.
నేనేం చెప్పినా మామ, చిన్నగా తాకే మామ అని చెప్పలే నీకు.
అది
ఒక్కసారి వండి వండి కొడితే డబ్బా 150 200 స్పీడ్ తిరుగుతుంది డబ్బా.
సర్వ అసలు గుంజుతాంట వస్తుంది, మేక వచ్చినట్టు వస్తుంది. పైన పైన మంచిగా వస్తుంది. చిన్నది ఆడ రా.
లేపు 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 లేపు. ఓ ఏం కాదు, ఊడదు ఊడదు.
ఏం ఊడలేదు.
తెల్లగా ఉన్నది మంచిగా.
ఫుల్ టేస్ట్ మామ చేప, ఫుల్ టేస్ట్ మామ చేప. నువ్వు ఎన్ని చేపలు పెట్టినావు కదా, ఈడ తిన్న చేప నువ్వు అంత టేస్ట్ ఏ చేపకి నీకు రాదు మళ్ళీ.
ఉప్పు కారం వేయకున్నా ఏం కాదు.
పైకి సంచి మీద పట్టుకోపో మామ.
అది ఏమనుకుని తిన్నది ఏం కదా, పిండి ఒక్కటే గుచ్చుకున్నట్టుంది.
ఓకే పా. ఏ చేప అంత టేస్ట్ నీకు ఏ చీరలో దొరకదు, అంత టేస్ట్ ఉంటుంది.
ఈ కుచ్చగాలి ఈ డేంజర్.
అదే నేను చెప్పేది ఏంది నీ అన్న
గడ్డి గిడ్డి ఏడ గుచ్చుకుంది పైకి.
ఒక్కటే.
ఒక్కటే ఇంకా అది చిక్క ఉంటుంది.
ఎర్రగా ఉన్నది అది.
సరే ఈలోపు దాని పిండి పెట్టి ఇంకా నువ్వు
ఆడ మెసులుతూనే ఉంది.
నేను పెడతా, నేను పెట్టేస్తా. ఇది అయిపోయే వరకు 100 మీటర్లు మామ.
10 కిలోలు 10 కిలోలు.
బాయ్. ఉంది ఉంది
ఉంది ఉంది ఉంది ఉంది, గుంజుతుంది.
తీతాను.
అది పడదా?
వస్తాను వస్తాను.
నడుమా నువ్వు
నేను కదరా ఆ డబ్బు ఇదేనా డబ్బా?
ఉందానే?
ఉంది ఉంది.
ఉంది ఉంది.
జర మాయగా నిమ్మలంగా రాని ఎడిజరు దాన్ని బయటపడి
పడతాయి మామ.
ఇబ్బంది పెడతలేవు మా, గుంజుతాంటే వస్తున్నాను మంచిగానే. వస్తుందా? సప్పు లేదు. ఓ ఈ వైర్ కాడికి పోతుంది, ఆ వైర్ కాడికి పోతుంది అని ఇష్టమే ఇష్టం. ఆగుతలే. ఇచ్చేటప్పుడు సిక్కా ఉండాలి అసలు. ఓ ఇది గుంజుతాను. అమ్మ పెద్ద సైజే. ఓ మామో తట్టింది కానీ ఎట పడైంది, ఎటు చేరుతీయే.
దీనికి తట్టింది మామ.
ఓ నాయన పెద్దదే. ఓ ఇదేంది
ఇది దీనికి తట్టింది.
మా బయట పడదాకా కొనుక్కుడే వస్తుంది.
పోదు మామ, చికెన్ గుచ్చుకున్నా అంటే అస్సలు పోదు.
ఏ ఒక్క నిమిషం. ఏ
ఓ
గంతగానం అడిచేది లేదు, లేపి కొండి గడ్డగిసిరి కూడా నేనైతే.
ఏ కాదు మా ఊతే. ఓ అది గుంజుతుంది. అదే ఐదా? ఏ లేదు ఇదే మామ, దీన్నే తట్టింది.
అమ్మా ఇంకా పట్టిన.
అటు పట్టుకో.
రైట్. అమ్మా
ఈ తల్లి ఏదో కాలు తగిలింది. అసలు ఇది
ఇదే ఇదే.
ఏది ఎల్లకి తట్టిందో అర్థం కావట్లే.
ఇది చేపది.
ఎన్ని ఒకటి గుచ్చుకుందా? ఎన్ని గుచ్చుకున్నాయి?
రెండు రెండు.
చిన్నమ్మా.
ఎల్ల గుచ్చుకుంటే జాగ్రత్త మరి.
నేను అందుకే కొన్నాను, నేను ఫస్టే చెప్పలే. శనిగింది మొత్తం కింద.
చిన్నది కానీ జాగ్రత్త. రైట్.
రైట్.
అమ్మా ఇది లెక్క. ఎక్సలెంట్ పడ్డవేను కానీ నోట్లేసింది. Very good.
ఇంకా చెంపకి సెల్లు అనిపిస్తాను.
తిప్పి దగ్గరకు చుట్టి అదే పెట్టిన ఇప్పుడు నేను.
మామ చేపల కోసం తెచ్చిన పిండి అయిపోతూనే ఉంది, మా బావ బిసుకుతూనే ఉన్నాడు. మనం ఆశీర్వాదం గోధుమ పిండి తవుడు తప్పితే వేరేదేం కలుపుతలేము. మామ ఇక సరేగాని ఒక చిన్న గ్యాస్ ఒక రొట్టె పెంక కన్నా తెచ్చుకోమైతివి. గదే చేత మా బావను ఒక రెండు రొట్టెలన్నా చేయమందును.
ఏ లేదు లేదు. Right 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 దా దా పోతుంది. మామా జర నిమ్మలంగా పదిలంగా అది బోర్ అక్కడ దాకా వైర్ లేపింది పైకైతే. గట్టిగానే వస్తుంది. ముసలి పడ్డదా?
బురక కాదు, ముసలి లేవు ఇలా ముసలి ఎక్కడి మామ.
ముసలి ఆడ చూసినా కాంచని మాకు గజ్జు అంటుంది.
చుడతాను చుడతాను, నువ్వు అటు ముందుకే మామ, ముందుకే.
ముసలి పిల్లలు పడతాయి. జర నిమ్మలంగా చుట్టూ మా చేతులు దిగుతాయి. పెద్దదేనా? బో నాయనా, ఓ లూజోదులు.
ఏం కదా, ఏం కదా.
అవి దాడతాయి మామ.
ఈ పెద్ద కథ ఉంది కదా దీంతోనే. వైర్ గట్టిగా వచ్చినప్పుడే అర్థమైంది నాకు అది పెద్దదని.
తట్టింది,
అప్పుడప్పుడు లూజ్ వదులు మా. ఇది తట్టిందా?
దీనికి తట్టింది, తట్టింది,
ఓ
దీనికి తట్టింది. అటు పోయితే దాన్ని కూడా తడుతుంది ఇక.
వస్తుందా? బో నాయనా, వచ్చిందా? మళ్ళా అంగబెట్టే.
నాలుగు చుట్టుకొని వచ్చింది మామ.
నీ తల్లి ఎన్ని అయినా చుట్టినాయి కానీ ఫస్ట్ అయితే అది బయటపడాలి. అల్లో కొల్లాలం చేసింది. ఎంత ఎర్రగా ఉందంటే సూపర్ ఉన్నది.
తీస్తాను తీస్తాను తీస్తాను.
ఒకటే గుచ్చుకుందా? అది
ఎక్కడ ఒక్కటి.
ఒకటే.
కన్ను గుచ్చుకుంది కానీ బరాబర్ గుచ్చుకుంది. ఏ ఒకటేందే, 10 గాల గుచ్చుకునే మూతింత తెగింది దాన్ని.
ఎక్కడ ఒకటి 10 గల కూర్చుకుని.
అమ్మ ఎక్సలెంట్ అసలు.
ఎట్లా కొంచెం చూసినా మామ?
మామూలు గుంజిందా?
రైట్.
నువ్వు అది పట్టుకొని అటుపో, నేను తీస్తాపు.
ఇవన్నీ సిక్కుది.
సిక్కు తీస్తాను, జాగ్రత్తగా పట్టుకో దాన్ని ఫస్ట్.
ఫస్ట్ ఇక్కడ వేస్తావు. ఇది ఈ గడ్డి ఉంది.
అమ్మ
తిరుగుడు ఆడితే.
బలం బాగానే ఉంది. బూస్ట్ బూస్ట్ తింటుంది. ఓ ఓ ఓ
ఒరిగమ్మ చెంప చెంప అనిపిస్తుంది దీన్ని.
చెంప చర్రం అంటదంటే. Very good.
నేను చెప్పలేము.
అసలు నీకు బిగ్ బాస్లు ఇచ్చినట్టు ఇచ్చినట్టుగా మా టాస్క్లు మొత్తం చిక్కు చిక్కు పడ్డది.
పంపిద్దాం.
ఓ ఆయన చిక్కులు చిక్కులు పడ్డది.
అవి రెండు గుంజిందా? కూర్చొని.
అందుకని
అది
రెండు రావాలి.
రైట్.
ఫస్ట్ పెట్టింది అనుకుంటే పెద్దదే కదా మామ.
అంతే ఉంటాయి మనం.
రెండు లేదు, పెద్దగా ఉన్నది జర పెద్దగా ఉన్నది అది.
ఇది పెద్దగా ఉందిలే.
వచ్చి నువ్వు నన్ను కొడతావా చూడాలి.
ఊరు కడవగాలి అది. అప్పుడే అనుకుంటూనే ఉన్నా తిరుగుతుందని. ఇది తిరిగిందా?
ఏది ఇదేనా?
అదేనా
ఇదే మామ
అదే కానీ టైట్ కావట్లేదు కానీ చూస్తాను.
వెళ్ళిపోయింది చక్కగా
ఉందా? ఉత్తన వస్తుందా? ఉందా?
చూడు,
ఉంది.
బుర్కా గిట్నా
లేదు ఎక్కించింది
వస్తుందానే?
చిన్నది.
ఓ రెండు పడ్డే.
చిన్న తిక్కు.
చిటికి బలం లేక గుంజలేకపోతాను, అందుకనే తింటలేదు రోజు. రెండు కలిపి గుంజినట్టున్నాయి గీత.
అది పోతానికి గిట్టొస్తుంది, ఎందుకు గిట్టొస్తుంది అని చూస్తాను. పైకి లేపి తీస్తే పెళ్ళి అవుతుంది, పెళ్ళి అవుతుంది ఒక్కోసారి.
కుచ్చుకుంటా అంటావు.
మన పెళ్ళి అవుతుంది.
ఓ ఇగో దీన్ని చూడు,
దీనికి ఏడా పడుతుంది?
ఎన్ని చిక్కినావు?
ఇగో ఒక్కటి,
మూతిని మూతి నిండా గుచ్చుకున్నాయి.
నాలుగు నాలుగు గుచ్చుకున్నాయి.
రెండు,
ఇది ఒకటి మూడు.
మూడు, ఆరు బిత్తడానికి.
పాపం. ఇష్టమా?
ఇక్కడ ఈ కుస్తా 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 కుస్తా. చిన్న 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 చిన్న.
పెద్ద పెద్ద
పెద్దదేనా? పడాలి.
నాన్ స్టాప్ దిక్కుంది.
అంతగానం గుంజింది అది.
మరి ఏందనుకుంటాను?
నువ్వు చుడుతున్నావు. అమ్మ నాన్ స్టాప్ రమ్మ రమ్మ గుంజింది అది. చూసింది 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 ఒకటేసారి మొత్తం
డోర్ అయిపోయింది చూసినావా? మరి అడుగు,
గుంజుతూనే ఉంది అది.
డోర్ అయిపోయింది. ఇంకో
ఓ బో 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 బో.
అగ్గు
ఇగో ఇది గుంజుతాను.
చిన్నదే ఉన్నది కాదు,
మాది చేతకాట్లే. అమ్మా
ఇది దట్టింది దట్టింది.
తట్టింది, ముఖం కడుగుతాను జాగ్రత్త మరి.
దీన్ని చూడుతుంది.
ఓ నాయన,
చుట్టిన అయిపోయింది. నువ్వు ఇటు గుంజేసేయి, నువ్వు మొత్తం అటు గుంజేసేయి.
ఓ ఓ వస్తుంది
అటుకో
వచ్చిందా? మూతి పట్టుకో, మూతి.
మామ గాలంది
వస్తాను.
ఒకటే గుచ్చుకున్నట్టుంది కదా
ఒకటి కూర్చుకుంది.
ఏది మనమా?
పనులు వేలు పెట్టి.
ఓకే.
ఇదే మోకం మీద ఉన్నది మంచి ఎర్ర.
ఇది లైట్ గుంజినట్టు అనిపించింది.
చేసిన 8:30 అవుతుంది, గంటన్నర పడుతుంది ఇంటికి కాయకొట్టుకు.
ఓకే.
కరెక్ట్ చేసినామా ఇప్పుడు.
మా టైం కూడా ఎక్కువ లేదు, మనోళ్ళు కొన్ని డబ్బాలు చుడుతుర్రు.
ఇప్పుడు కాదు మామ, ఫస్ట్ నుంచి కొద్దిగా అట్నే అన్నది. మామ తీతావా?
చిన్నది పడ్డట్టుంది.
పడ్డది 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 పడ్డది.
అంటే దానికి ఉన్నది.
చుట్టుమా.
ఉందా? వస్తుందా? మంచిగానే వస్తుందా? గజ్జలు కట్టుకున్న సౌండ్ వస్తుంది. ఓ ఇది గుంజుతుంది, గొర్ర గొర్ర గుంజుతా వస్తుంది అది. తాసిలా కప్ప. ఇది గుంజిందా బాయ్ గడబ్బా? బాగానే ఉంది ఇది కూడా.
ఏయ్
దీనికి ఏమనిపిస్తుంది? ఏ ఆగు, భరతనాట్యం వస్తుంది. అవి మూడు ఉన్నాయి, ఈ రెండు ఉన్నాయా?
అది తొందరనే అయిపోతుంది.
ఈ రెండు ఉన్నాయి. మీ ఐదింటికి పోటీ, ఎవ్వరు గుంజితే వాళ్ళని మడత పెట్టి లోపల పెట్టుడే. గుంజుతుంది గుంజుతుంది, దాని దానికి గుంజుకుపోతుంది. అక్కడ మెసిలింది బాయ్ పెద్దదే. అమ్మా ఇది వేరే, ఇది వేరే మామా, పెద్దది పడ్డది. దీన్ని ఈ బాటిల్లు మామ అది పక్కకేసే మామ దాన్ని, ఆ బాటిల్ది.
వాటిని తీసేటట్టు కడబ.
ఇదా
ఓ నాయన, ఇది మొత్తం బాహుబలి పడ్డదిగా.
ఓకే, ఇటు వేసినా మామ.
గుంజుతుందానే సర్ర సర్ర అంటుంది. ఓ ఇది కంపలకు వస్తుంది మా పోయా.
కంపలకు రండి, కంపలకు రండి.
బూ
ఓ మామ
కంపలకు వస్తుంది,
నువ్వు గుంజుకో మామ, దీన్ని వదిలేను.
చిన్న గుంజు. ఓ నాయన,
కంప కంప
ఓ
మామ అటే పోనీ మామ.
అటే పోనీ అంటే ఎటే పోతుంది మామ అది? ఓ అట్లా లేపకే మూతి.
ఇంకోటి ఉన్నది, ఇంకోటి ఉన్నది కానీ.
అమ్మ బయట పడాలి దేవుడా. కౌలించుకుంటా బా దిగి.
వద్దు వద్దు వద్దు.
నెట్టు లోపల బయటికి నెట్టు, బయట నెట్టు.
నువ్వు తాడదులే మామ, తాడదులే తాడదులే.
కూసో మా బాయ్ దాని మీద లేకపోతే. అవు వచ్చిందా?
ఓకేనా? ఇది అన్నీ ఎక్కినాయి మామ. కొంచెం గడ్డకు రా మామ, సంచి కాడికి, సంచి మీదకి రా.
ఏం కాదులే కానీ పుసుకున్నాయి చేతికి గుచ్చుకుంటాయి అని లేపితే, అందు నా భయం. అందుకే నేను మానంగా నేను చేపను లేపితే ట్రై చేయను.
అమ్మా బాహుబలి పడ్డదే. బాబా ఒకసారి. ఓ ఓ
రక్తం కారుతుంది ఇట్లా.
ఓ ఓ
నేను ఇది వేస్తామమ్మ.
వేసి
పోయింది మామ.
షాబా ఇంకోటి. చలో ప్యాకప్పా.
ఇది.
లేపితే అల్లా బొర్రుతావా?
మామ మనకు డబ్బాగాళ్ళకు కొన్ని రవ్వు చేపలు పడ్డాయి, మీకు చూపిస్తా చూడుర్రి. మామ చికెన్ చూసిరా ఎంత పెద్దగా ఉందో, 50 కిలోల చేపలంటే బట్టి ఇలా పోసుకోవచ్చు. ఒక్కొక్క రవ్వ అయితే మంచిగా కండలు బట్టి ఉన్నాయి. ఇక్కడికి మనల్ని తీసుకొచ్చిన మామ గిల్ల పడ్డ చేపలు అయితే కూర మస్తు కమ్మగా ఉంటది అంటుండు. ఈ మామ చెప్పేసేప్పుడు కూర వండేటప్పుడు మాల్ మసాలాలు ఏకున్నా ఏం కదేమో అనిపిస్తుంది మామ. సరే గానీ చేపలు మాత్రం జబ్బరసు పడ్డాయి. నాకు తెలిసి ఈ చేపలు 3 కిలోలు 2 కిలోల వరకు ఉంటాయి మామ. చేపలు కూడా జర బలంగానే ఉన్నాయి మామ. డబ్బా మాత్రం 200 స్పీడ్ లో తిరుగుతుంది. కానీ గాలానికి ఈ చేపలు పడుతుంటే ఇంకా మస్తు అనిపిస్తుంది. నెక్స్ట్ టైం చూపిస్తా మామ. నా కోసం ఒక్కసారి మీరంతా ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ చేయరి. ఈ చేపలు పడుతుంటే అనిపించలే కానీ ఇప్పుడు భయం అవుతుంది మోసుకుపోవాలంటే మామ. సరే కానీ ఈ చేపలు చూసినాక పట్టుకొని సంచలేబుద్ది అయింది నాకు కూడా. ఇప్పుడు టైం కూడా 5:30 అవుతుంది. ఇక ఇంటికి బండి మీద పోవాలంటే 85 కిలోమీటర్లు ఉంది. పిర్రలు కిర్రు అంటున్నాయి. ఇక ఒక్క చేప పట్టుకుపోయి ఆడ పడే తవ్వాలన్నదోని. ఇక కూర కూత కూతలు ఆడేలోపు స్నానం చేసి వస్తా. అన్నం పెట్టుకొని 2 ముక్కలు దవడకేసి దీని కాళ్ళ మంచం వాల్చుకొని పంట. ఇక మామ ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకొక జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you. మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక అన్న చేపలు పడలేదని చెప్పిండు. ఇక అన్నకు ఒక షాప్ ఇచ్చి ఇంటికి చదువుకున్నాం.